హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఫ్యామిలీ పెన్షనర్లకు పెన్షన్ రూల్స్పై క్లారిటీ ఇచ్చిన కేంద్రం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక రిటైర్డ్ తర్వాత ఆర్థిక భద్రతకు అత్యంత ముఖ్యమైన ఆధారం పెన్షన్. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ లెక్కల విషయంలో ఏమాత్రం సందేహం లేకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలకమైన అంశాలపై ఇటీవలే స్పష్టత ఇచ్చింది. ముఖ్యంగా ఉద్యోగి చివరి పనిదినం అంటే ఏ రోజు అనే దానిపై క్లారిటీ చెప్పింది. ఈ కొత్త రూల్స్ వల్ల పెన్షన్ క్యాలిక్యులేట్ చేసే పద్ధతిలో లోపాలు ఉండవని, ట్రాన్స్పరెన్సీ కూడా పెరుగుతుందని తెలిపింది. ఇక పదవీ విరమణ రోజు అయితే కీలకం. కేంద్ర సివిల్ సర్వీసెస్ పెన్షన్ నిబంధనలు రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ముఖ్య విషయం స్పష్టం చేశారు. ఏదైనా పెన్షన్ కానీ ఫ్యామిలీ పెన్షన్ కానీ క్లెయిమ్ చేసేటప్పుడు ఆ ఉద్యోగి పదవీ విరమణ లేదా రాజీనామా చేసి ఉద్యోగం నుండి తొలగింపు లేక మరణించిన రోజున ఏ రూల్స్ అమల్లో ఉంటాయో వాటి ప్రకారమే పెన్షన్ను నిర్ధారిస్తారు. ఈ విషయం గురించి Department of Pension and Pensioner Welfare D O P P W తాజాగా ఒక అఫీషియల్ మెమోరాండం కూడా జారీ చేసింది. పెన్షన్ క్యాలిక్యులేషన్ ప్రాసెస్లో తేదీల వల్ల ఎలాంటి పొరపాట్లు జరగొద్దనేది దీని లక్ష్యం. ఇక చివరి పని దినం యొక్క లెక్క. ఉద్యోగికి రావాల్సిన పెన్షన్ ప్రయోజనాలు లెక్కించేందుకు ఏ రోజున ప్రభుత్వ ఉద్యోగి రిటైర్డ్ అవుతారో లేదా రాజీనామా చేస్తారో లేక సర్వీస్ నుండి డిశ్చార్జ్ అవుతారో ఆ రోజు నుండి అతని చివరి ఫుల్ వర్కింగ్ డేగా పరిగణిస్తారు. Rule five of C C S pension రెండు వేల ఇరవై ఒకటిలో ఈ అంశం చాలా స్పష్టంగా ఉంది. ఒకవేళ ఉద్యోగి ఉద్యోగంలో ఉండకుండా మరణిస్తే ఆ మరణించిన రోజును కూడా ఫుల్ వర్కింగ్ డేగా పరిగణిస్తారు.